నార్త్ కొరియా ప్రపంచ పటంలో ఇంతుంటుంది, కానీ ప్రపంచ దేశాల్ని వణికిస్తుంది. అణ్వాయుధాలు మాత్రమే కాదు, ఒక్క పేరు కిమ్ జాంగ్ ఉన్. ఆయన తర్వాత నార్త్ కొరియాని ఎవరు పాలిస్తారు? ఇంకెవరు, ఆయన వారసులే. అయితే అబ్బాయి కాదు, అమ్మాయి పేరు వినిపిస్తోంది. ఆయన కూతురు కిమ్ జూయే, పన్నెండేళ్ల వయసున్న కిమ్ జూయే పేరు వినిపిస్తోంది. నార్త్ కొరియాకు సంబంధించిన ఏ విషయమైనా సరే చాలా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తారు. నార్త్ కొరియా విషయాలు మాత్రమే కాదు, కిమ్ కుటుంబానికి సంబంధించి కూడా కిమ్ తప్ప ఇంకెవరినైనా మనం ఇప్పటి వరకు చూసామా? అంత సీక్రెటివ్ కంట్రీ అది. కానీ ఈ మధ్య కాలంలో కిమ్ జూయేని పబ్లిక్ గా చూపెట్టడం మొదలుపెట్టారు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుంచి చూస్తే మిలిటరీ పరేడ్స్, మిజైల్ టెస్టింగ్స్, రీసెంట్ గా చైనా విజిట్ కు వెళ్లారా కిమ్ జాంగ్ ఉన్? ఆయనతో పాటు ఆయన కూతురు కిమ్ జూయే కూడా కనిపించింది. నార్త్ కొరియా మీడియా కూడా కిమ్ జూయేని most beloved daughter, future guide, morning star general అని సంబోధిస్తోంది. అంతేకాదు, పేరుకు ముందు గౌరవనీయ అని సంబోధిస్తోంది. కిమ్ జోంగ్ ఉన్ కూడా అధ్యక్షుడు కాకముందు, ఆయన్ని సక్సెసర్ గా అనౌన్స్ చేయకముందు అప్పుడు ఆయన్ని కూడా గౌరవనీయ కిమ్ జోంగ్ ఉన్ అని సంబోధించారు. ఇక్కడ ఇంకో విషయం మాట్లాడుకోవాలి. రీసెంట్ గా కిమ్ జోంగ్ ఉన్ ఆయన కూతురు కిమ్ జూ ఏ కదా, అలాంటి పేరు పెట్టుకున్న వాళ్ళు తమ దేశంలో ఎవరైనా ఉంటే పేరు మార్చుకోండి, రికార్డుల్లో నుంచి తొలగించండి ఆ పేరు అని కూడా అనౌన్స్ చేశారు. అందువల్లే ఈ మాటలకి బలం చేకూరుతోంది. కిమ్ జూ ఏనే నెక్స్ట్ రూలర్ అయితే గనక నార్త్ కొరియా చరిత్రలో ఫస్ట్ ఫీమేల్ సుప్రీం లీడర్ అవుతారు ఆమె. చరిత్ర అవుతుంది అది. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కిమ్ కుటుంబమే పాలించింది. కానీ అందరూ అబ్బాయిలే, ఒక్క అమ్మాయి కూడా లేరు. నార్త్ కొరియాని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు కిమ్ తాత కిమ్ ఇల్సంగ్ పాలించారు. ఆ తర్వాత కిమ్ నాన్నగారు కిమ్ జాంగ్ ఇల్ పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల పదకొండు వరకు. రెండు వేల పదకొండులో కిమ్ నాన్నగారు చనిపోయిన తర్వాత కిమ్ జాంగ్ ఉన్ అధ్యక్షుడయ్యారు. అయితే కిమ్కి కొడుకులు లేరా అంటే సౌత్ కొరియా ఇంటెలిజెన్స్ మాత్రం ఉన్నారు అని చెప్తోంది. కానీ ఏ విషయాలు బయటకి రానివ్వరు కదా కిమ్. అంతెందుకు, కిమ్ జూయే మదర్ రీసోల్ జూని కిమ్ జాంగ్ ఉన్ రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు. కానీ నార్త్ కొరియా మీడియా రెండు వేల పన్నెండో సంవత్సరంలో అనౌన్స్ చేసింది, ఈయనకి ముగ్గురు పిల్లలున్నారని ఇంటెలిజెన్స్ చెప్తోంది. రెండు వేల పదో సంవత్సరంలో కొడుకు పుట్టాడట. ఆ తర్వాత రెండు వేల పదమూడో సంవత్సరంలో మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నామే కిమ్ జూయే పుట్టింది. ఆ తర్వాత మరొక బేబీ పుట్టింది. పాప బాబు అనే విషయం మనకు తెలియదు, జెండర్ కూడా రివీల్ చేయలేదు నార్త్ కొరియా ఇప్పటి వరకు. కానీ కొడుకులకి ఛాన్స్ ఇవ్వకుండా కూతురు కిమ్ జూయేకి అవకాశం ఇస్తున్నారు, ఆమెనే ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా తన్నే తీసుకువెళ్తున్నారు. నార్త్ కొరియా అధ్యక్ష బాధ్యతలంటే చిన్న విషయం కాదు. న్యూక్లియర్ వెపన్స్, అణ్వాయుధాలు కలిగినటువంటి దేశానికి లీడర్షిప్ దేశాలన్నీ కూడా గమనిస్తూ ఉంటాయి. అక్కడ మిలిటరీ కూడా టీనేజ్ అమ్మాయి అయినటువంటి కిమ్ జూయేని యాక్సెప్ట్ చేస్తుందా? ఇలా కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. కానీ కిమ్ మాటని ఎవరు దాటగలరు చెప్పండి? కిమ్ వయసు ఇప్పుడు నలభై ఒక్క సంవత్సరాలే, చాలా టైం ఉందిగా. కానీ విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే కిమ్ జాంగ్ ఉన్కి చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయట. Over weight, one forty kgs ఉంటారట, హెవీ స్మోకర్, ఆల్కహాలిక్ అని చెప్పి ఇంటెలిజెన్స్ చెప్తోంది. సో ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉండేందుకు ముందుగానే సక్సెసర్ ని అనౌన్స్ చేస్తారు. కిమ్ జాంగ్ ఉన్ కూడా అలానే కదా ముందుగానే సక్సెసర్ గా అనౌన్స్ చేశారు. బట్ అఫీషియల్ గా ఎప్పుడు అనౌన్స్ చేస్తారు ఏమనే సక్సెసర్ అని చూడాలి మరి.